Brain stroke brain stroke అనగానే చాలామంది చిన్న పిల్లలు, పెద్ద పెద్దవారి నుంచి కూడా చాలామందికి సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ వస్తూ ఉన్నారు. బ్రెయిన్ స్ట్రోక్ తోటి డెత్ చాలామంది డెత్ అవుతూ ఉన్నారు. ఈ బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఎలాంటి నివారణ చేపట్టాలి అనే అంశంపై మనతో న్యూస్ ఎయిటీన్తో మాట్లాడడానికి డాక్టర్ కృష్ణమూర్తి న్యూరల్ ఓప్ న్యూరాలజీ వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
కారణాలు ముఖ్యంగా చూసుకుంటే ఒకటి జన్యుపరంగా ఉన్నప్పటికీ ముఖ్యంగా మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అనేవి చాలా, మనము తినే ఆహారపు అలవాట్లు అంటే ఆయిల్, మసాలా ఫుడ్స్ అలాంటివి, ప్లస్ అలాగే వ్యాయామం లేకపోవడము, ఓవర్ వెయిట్, ఊబకాయము, అలాంటి కొన్ని హ్యాబిట్స్, స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్ ఇలాంటి రకరకాల వ్యసనాలకు లోనవడం వల్ల ఈ మధ్యన చూస్తుంటే యంగ్స్టర్స్లో కూడా చాలా వరకు స్ట్రోక్స్ వస్తున్నాయి. ఎన్ని నరాలు అనేది లేదు, బ్రెయిన్లో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పని చేస్తుంటుంది. ఒకటి చూపుకి, ఒకటి వినికిడికి, ఒకటి కాలు చేతులు కదలడానికి, ఒకటి ఆలోచనకి, మెమరీ స్టోరేజ్కి రకరకాలుగా పనిచేస్తుంది అనమాట. మన బ్రెయిన్కి అనేది రక్తనాళాలు సప్ సప్లై చేసేటప్పుడు గుండె నుంచి మేజర్ పెద్ద రక్తనాళాలు వెళ్ళిన తర్వాత శాఖోపశాఖలుగా విడిపోయి చిన్న చిన్న రక్తనాళాలు ఒక్కొక్క పార్ట్కు బ్రెయిన్ అనే రక్తం అనేది సరఫరా చేస్తుంటుంది. మన బాడీలో ఎక్కడైతే ఈ కొన్ని కారణాల వల్ల షుగరు, బీపీ, ఇప్పుడు చెప్పినట్టు స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్, లేదంటే ఓ ఏజ్, ఓల్డ్ ఏజ్లో ఏమైందంటే రక్తనాళాల లోపల క్లాట్స్ ఏర్పడతాయి. ఆ క్లాట్స్ ఎక్కడన్నా ఏర్పడిన తర్వాత అవి అక్కడ నుంచి డిస్లాడ్జ్ అయిపోయి జరిగిపోయి రక్తంలో ప్రవహిస్తూ వెళ్తూ ఉంటుంది. అవి ఎక్కడ ఒక్కొక్కసారి బ్రెయిన్లో ఉన్న రక్తనాళాలలో వెళ్ళిపోవడం వల్ల అక్కడ బ్లాక్ చేస్తుంది. ఆ బ్లాక్ చేసిన తర్వాత ఆ పార్ట్కి ఏదైతే రక్త సరఫరా చేసే రక్తనాళాలను బ్లాక్ చేస్తుందో ఆ రక్తనాళ సరఫరా రక్త సరఫరా ఏరియా భాగం అనేది పనిచేయకుండా పోతుంది. ఎందుకంటే గ్లూకోజ్, ఆక్సిజన్ కావాల్సిన పోషకాలు అనేవి రక్తం ద్వారా వెళ్తాయి. ఆ రక్తం లేకపోతే ఈ పోషకాలు అందవు, ఆక్సిజన్ అందవు. సో బ్రెయిన్ సెల్స్ అన్ని చనిపోతాయి. ఉదాహరణకు లెఫ్ట్ సైడ్ క్లాట్ వచ్చింది అంటే కుడివైపు పక్షవాతం వస్తుంది. లెఫ్ట్ సైడ్ క్లాట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మాట కూడా పడిపోతుంది. ఎందుకంటే నూటికి తొంభై కుడివాటు ఉన్న వాళ్ళకి చాలా అవుతుంది, నూటికి ninety five percent left side speech center ఉంటుంది. అట్లా కంటి చూపుకు సంబంధించిన భాగంలో క్లాట్ అయిపోయింది అనుకోండి, విజన్ చూపు పోవచ్చు. ఒక్కొక్కసారి పిచ్చి పిచ్చి ప్రవర్తన కూడా మనకు రావచ్చు. ఒక్కోసారి చిన్న మీద క్లాట్ అయింది అనుకోండి, కోఆర్డినేషన్ మిస్ అవుతుంది, నడుస్తుంటే కూడా తూగినట్టు, తాగిన వాళ్ళు నడిచినట్టు, లేదంటే బ్యాలెన్స్ కోల్పోవడం, మాట కూడా మెల్లగా ఆగి ఆగి రావడం, ఇలాంటి లక్షణాలు కూడా కనబడుతుంటాయి. మనం అంటే ముఖ్యంగా ఎంత తీవ్రంగా వచ్చింది, ఏ భాగంలో ఆ క్లాట్ జరిగి ఏ పార్ట్ ఆఫ్ the brain పనిచేయకుండా పోతుంది అనే దాన్ని బట్టి పేషెంట్ సిమ్టమ్స్ అనేవి బయటపడతాయి. మెయిన్గా ఇది బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి చాలా సడన్ అటాక్స్. హార్ట్ అటాక్ ఎలా వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ కూడా అంతే. క్లాట్ అనేది సడన్గా ఎక్కడ కూడా లోపల ఫామ్ అవుతూ ఉంటుంది. అది ఎప్పుడో సడన్గా జరిగేసి ఎక్కడైతే తయారైన దగ్గర నుంచి జరిగేసి రక్తం అనేది ఫ్లో అవుతూనే ఉంటుంది. సో స్పీడ్ వెళ్తూనే ఉంటుంది కదా. సో అది పోయినప్పుడు ఎక్కడైనా బ్లాక్ అవుతుంది, సడన్ అటాక్స్ వస్తాయి. సో మనం ఏంటంటే స్ట్రోక్ రాకుండా ముందు జాగ్రత్త మనము మన ప్రివెంటివ్ ప్రివెన్షన్ is చాలా ఇంపార్టెంట్. అంటే నివారణ అనేది చాలా వరకు మంచిది. లైక్ ఇప్పుడు కొన్ని స్మోకింగ్, ఆల్కహాల్ అనేవి అవాయిడ్ చేయాలి. అలాగే ఇప్పుడు బీపీ, షుగర్ అలాంటివి ఉంటే కంట్రోల్లో రెగ్యులర్ మందులు వాడాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయాలి. మంచి ఆహార ఆహారపు అలవాట్లను అలవర్చుకోవాలి. అంటే ఇప్పుడు హై ఫైబర్ డైట్ ఉన్నవి, లీఫీ వెజిటేబుల్స్ అలాంటివి వెళ్ళాలి. మసాలాస్, ఫ్రైడ్ ఫుడ్ అనేది చాలా అవాయిడ్ చేస్తే బెటర్. అలాగే డైలీ వ్యాయామం అనేది కంపల్సరీ. ఫిజికల్ ఎక్సర్సైజెస్ అనేవి చాలా, ఇవన్నీ మనము అలాగే బరువును అదుపులో కనుక ఉంచుకున్నట్టయితే చాలా వరకు ఈ స్ట్రోక్స్ అనేవి, బ్రెయిన్ స్ట్రోక్ అనేది నివారించుకోవచ్చు.
సార్, ఈ ఈ మధ్యకాలంలో యువత యువకులు కూడా, పెద్ద మనుషుల తరాలు కూడా మొబైల్స్ ఎక్కువ వాడుతూ ఉన్నారు. ఈ మొబైల్స్ వాడడం వల్ల బ్రెయిన్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా సార్?
యా, డైరెక్ట్ ఎఫెక్ట్ ఏం లేదు, కానీ ఇండైరెక్ట్ అంటే రీసెర్చ్లో అంతవరకు ఏం రాలేదు, కానీ ఇండైరెక్ట్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. మొబైల్ ఎక్కువసేపు చూడడం వల్ల స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అట్లానే ఎక్కువసేపు నైట్ అంతా ఫోన్లో చూడడం వల్ల నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది. మన స్లీప్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఆ స్లీప్ సైకిల్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో వ్యక్తులు యాంగ్జైటీస్ లోన్ అవ్వడము, స్ట్రెస్కి లోన్ అవ్వడము, ఇలా సరైన నిద్ర లేకపోతే ఆటోమేటిక్గా మనకు కోపం రావడము, లేకపోతే ఇంట్రెస్ట్ పోవడము ఇలాంటివి జరుగుతుంటాయి మనం చేసే పని మీద. దీనివల్ల వాళ్ళు క్రమేపీ స్ట్రెస్కి లోన్ అవ్వడం, ఇది దీనికి కూడా ఇండి ఇవన్నీ ఇండైరెక్ట్ కారణాలు. దాంతో మళ్ళీ రకరకాల జబ్బుల బారిన పడడం అనేది చూస్తుంటాం. బట్ డైరెక్ట్ ఎఫెక్ట్ కాకపోయినా ఇండైరెక్ట్ అది ఎక్కువసేపు చూడడం వల్ల వచ్చే ప్రమాదాలు ఎంతవరకు అవసరమో అంతవరకు చూసుకుంటే మంచిది.
సార్, ముఖ్యంగా ఏంటంటే రాత్రి నిద్రించే సమయంలో కూడా ఎక్కువ మంది పన్నెండు ఒంటి గంట ప్రాంతం వరకు చూస్తూ ఉంటారు. వాటిని నిద్రిస్తే సమయం అది ఆ సమయంలో చూస్తున్నప్పుడు కళ్ళ అంటే కళ్ళ ద్వారా కానీ బ్రెయిన్కి కూడా చాలా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయా సార్?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనకు నిద్ర సైకిల్ అనేది ఒక రెగ్యులర్ రిథమ్ మెయింటైన్ చేస్తుంది. స్లీప్ సైకిల్ అనేది ఉంటుంది. నైట్ మనం పడుకున్న తర్వాత మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. నువ్వు ఫోన్ చూస్తూ ఉండడం వల్ల ఆ లైట్ ఫోకస్ తోటి నువ్వు నిద్ర లేకపోవడం వల్ల దాన్ని మన రిథమ్స్ రిథమ్ ఆఫ్ స్లీప్ అంతా చేంజ్ అవుతుంది. స్లీప్ ప్యాటర్న్ చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ సెల్స్ అనేవి స్ట్రెస్కి లోన్ అవుతాయి. దానివల్ల రకరకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి టైం, నీ స్లీప్ టైం మెయింటైన్ చేయాలి. సరే, కొన్ని emergency duties like doctors, police, ఇవన్నీ కొన్ని తప్పని డ్యూటీస్ ఉన్నప్పుడు వాళ్ళకు అది అది వేరు, డ్యూటీస్ డిఫరెంట్. అండ్ అదే పనిగా ఫోన్ చూసుకుంటూ నైట్ అవుట్ చేయడం అనేది మంచిది కాదు.